Vigneshwara Shanmukha Bharati సమేత పరమేశ్వరాయ నమః. Ramadevi astro and vastu channel వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. ఆషాఢ మాసంలో మనం శాకాంబరి ఉత్సవాలను చేస్తాం. అసలు శాకాంబరి ఎవరు, శాకాంబరి ఉత్సవాలు ఏంటి, పురాణ గాథ ఏంటో చూద్దాం. పూర్వకాలంలో హిరణ్యాక్షుడి మునిమనవడు దుర్గముడు అనే ఒక రాక్షసుడు ఉండేవాట. ఆ రాక్షసుడికి ఒక ఆలోచన వచ్చిందట. ఎప్పుడు రాక్షసులు దేవతలు యుద్ధం చేసినా దేవతలే గెలుస్తున్నారు, రాక్షసులే ఓడిపోతున్నారు, అసలు ఏంటి అని శుక్లాచార్యుడి దగ్గరికి వెళ్ళి అడుగుతాట. అప్పుడు శుక్లాచార్యుడు చెప్తాట, దేవతల దగ్గర వేదాలు, బ్రాహ్మణుల దగ్గర మంత్రాలు ఉన్నాయి, అవి రెండు ఉన్నంతకాలం వాళ్ళని ఓడించలేమని చెప్తాట. అప్పుడు మరి ఏం చేయను అని అడిగి ఆలోచించి బ్రహ్మ కోసం తపస్సు చేస్తారట. ఘోరమైన తపస్సు చేశాక బ్రహ్మ ప్రత్యక్షమయ్యి ఏం కావాలి నీకు అని అడుగుతాట. అడిగితే అప్పుడు చెప్తాట, నాకు దేవతల దగ్గర బ్రాహ్మణుల దగ్గర ఉన్న మంత్రాలు వేదాలు మొత్తం నా వశం అయిపోవాలి అంటాట. వరం ఇస్తాను కోరుకోమన్నాక ఇంకెవ్వకుండా ఉండలేడు కాబట్టి తదాస్తు అంటాట. బ్రాహ్మణుల దగ్గర ఉన్న మంత్రాలన్నీ అతని వశం అయిపోతాయట, దేవతల దగ్గర ఉన్న వేదాలు అతని వశం వశం అయిపోతాయట. అంటే ఇంకా బ్రాహ్మణుల దగ్గర మంత్రాలు లేవట, అవి ఆ రాక్షసు వశం అయిపోతాయట. దేవతలు బ్రాహ్మణులు మంత్రాలు లేక యజ్ఞాలు లేక నీరసించిపోతారట. వర్షాలు లేవుట. ఎంతో కొంత బ్రాహ్మణులు చేసే యజ్ఞ యాగాదుల వల్లే వర్షాలు కురిసి దేశం సుభిక్షంగా ఉంటుంది. అలాంటి యజ్ఞాలు యాగాలు లేకపోవడం వల్ల వర్షాలు లేక విపరీతమైన కరువు కాటకాలు వచ్చేసాయట. వచ్చేసి ఎవరినైనా అమ్మవారిని పూజిద్దామన్నా ఏ దేవుణ్ణి పూజిద్దామన్నా మంత్రాలు రావట్లేట బ్రాహ్మణుల నోట. ఇంకా ఏమీ చేయలేక నిస్సహాయులయ్యి అంబా అంబా అని మాత్రమే వాళ్ళు కొలవగలిగారట. ఎంతో కారుణ్యం గల అమ్మవారు ప్రత్యక్షమయ్యి వాళ్ళు మంత్రం మంత్రంతో ఉచ్చారణ చేయలేకపోయినా ఆ అంబా అని పలుకే ఆవిడ ప్రత్యక్షమయ్యి శతాక్షిగా శాకంబరిగా వెలిసిందట. అంటే అనేక బాహువులు, ఆ బాహువుల నిండా ఫల పుష్పాదులతోటి అనేక కన్నులు, శరీరం అంతా అనేకమైన కన్నులది కలగదిగా ఉద్భవిస్తుందట. ఉద్భవించి అప్పుడు తన కన్నుల నుంచి కారే నీటిని వర్షంగా కారి భూమి అంతా తడుస్తుందట. అనేక భుజాలతో వీళ్ళ ఆకలి తీర్చడానికి అనే అనేక రకాల కాయలు పళ్ళతోటి శాఖోపశాఖలుగా వెలిసినందున ఆవిడ్ని శాకాంబరి అని, అనేక కన్నులతో ఉన్నందున శతాక్షి అని ఆవిడ్ని పిలుస్తారట. ఆ కూరగాయలు పళ్ళతోటి అందరూ ఆకలిని తీర్చి దుర్గముణ్ణి సంహరిస్తుందట. దానిని తలుచుకుని మనం ప్రతి ఆషాఢ మాసంలోనూ ఈ శాకాంబరి అవతారం వేసి అమ్మవారిని పూజించుకుంటూ ఉంటాం.